ఈ ఎక్స్పో యొక్క ముఖ్య ఉద్దేశము గ్రామాల్లో వ్యవసాయం చేస్తూ ఉన్న రైతులు గ్రామ స్థాయిలోనే వారి యొక్క ఉత్పత్తులను అమ్ముకోవడానికి ఇబ్బందిగా ఉంది. వారి మార్కెటింగ్ వ్యవస్థను ఇంప్రూవ్ చేసుకోవడానికి ఎఫ్పిఓ తరపున ప్రకృతిని వ్యవసాయం చేసే రైతులందరినీ సంఘటితం చేసి ఒక ఎఫ్పిఓ, farmer ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఎఫ్పిఓ ద్వారా ఆ ఫార్మర్స్ పండించిన ప్రొడ్యూస్కు మార్కెటింగ్ కల్పించడము, వారిని వినియోగదారులకు నేరుగా అనుసంధానం చేయడము, మరియు ఆర్గానిక్ ప్రొడ్యూస్ ఏవైతే వస్తున్నాయో ఆ ప్రొడ్యూస్ నుంచి వాల్యూ యాడిషన్ చేసే కంపెనీస్ను ఒక తాటిపైకి తీసుకొచ్చే ప్రయత్నంలో భాగంగా ఇక్కడ ఎక్స్పో నిర్వహించడం జరుగుతుంది. ఈ ఎక్స్పో నందు సుమారుగా 100 నుంచి 110 వరకు స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ స్టాల్స్ నందు రైతులు, వినియోగదారులను వచ్చి కలుస్తున్నారు. అదేవిధంగా కంపెనీస్ ఏవైతే రైతుల దగ్గర నుంచి ఉత్పత్తులను తీసుకొని వివిధ ప్రొడక్ట్స్ చేస్తున్నారో వాళ్ళందరూ వారి యొక్క ఉత్పత్తులను ఇక్కడ డిస్ప్లే చేస్తున్నారు. రైతులు నేరుగా వారి యొక్క ఉత్పత్తులను తీసుకొచ్చి మార్కెట్ చేసుకునే విధంగా, అమ్ముకునే విధంగా ఇక్కడ ఎఫ్పిఓ తరపున స్టాల్స్ ఏర్పాటు చేయించడం జరిగింది. జిల్లాల వారీగా వారి యొక్క స్టాల్స్ ఏర్పాటు చేయించడం జరిగింది. వారి ఉత్పత్తులను నేరుగా అమ్ముకుంటారు. అలాగే సేంద్రియ వ్యవసాయ, ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఎఫ్పిఓస్గా ఫామ్ చేసుకున్న కొంతమంది రైతులను మరియు ఎఫ్పిఓలను ఇక్కడ మాజీ ఉపరాష్ట్రపతి శ్రీ వెంకయ్యనాయుడు గారి చేతుల మీదుగా సన్మానించుకోవడము మరియు అవార్డు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంకి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, బెంగళూరు నుంచి రైతులు పెద్ద ఎత్తున ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకొని వస్తున్నారు. అలాగే వినియోగదారులు కూడా వస్తున్నారు. వారికి సంబంధించిన టెక్నికల్ సెషన్స్ ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది.
మా ఎఫ్పిసి ద్వారా మెయిన్ మోటివ్ ఏంటి అని అంటే, సేంద్రియ పద్ధతిలో పండించాలి అనే రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంతకాలము మేము చాలా కాలం నుంచి గ్రామ భారతి ఆధ్వర్యంలో రైతులకు సేంద్రియ వ్యవసాయం పైన శిక్షణలు ఇస్తూ వచ్చాము. సో శిక్షణ ఇచ్చినప్పుడు ఏం జరిగింది అంటే, చాలా కొంతమంది ఫార్మర్స్ మోటివేట్ అయ్యి ముందుకొచ్చారు. సో పండించడం సరే, కానీ పండించిన ప్రోడక్ట్స్ని మళ్ళీ అమ్ముకునే దగ్గరికి వచ్చేసరికి ఛాలెంజెస్, అంటే నెట్వర్క్ ఉన్న వాళ్ళు లేకపోతే కొంత సోషల్ మీడియా ఇంపాక్ట్ చేసేవాళ్ళు అమ్ముకోగలిగారు. బట్ రూరల్ ఎవరైతే బల్క్ పెద్ద మొత్తంలో పండించిన వాళ్ళు ఉంటారో, లేదంటే సోషల్ మీడియా ఇంపాక్ట్ లేని వాళ్ళు ఉంటారో వాళ్ళు అమ్ముకోవడం చాలా ఇబ్బంది అయింది. సో అలాంటి ఫార్మర్స్ని దృష్టిలో పెట్టుకొని మేము ఈ farmer ప్రొడ్యూసర్ కంపెనీని ఇనిషియేషన్ తీసుకోవడం జరిగింది.